Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్ రెసిపీ పూరి, అందులోకి ఆలూ బఠానీ కర్రీ చూపిస్తున్నాను. ఎప్పుడూ చేసే ఆలూ కర్రీ కాకుండా ఒకసారి ఇలా ఆలూ బఠానీ కర్రీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పూరి కూడా ఇలా అన్ని పూరీలు పొంగుతూ రావాలంటే పిండి ఎలా కలపాలో కూడా ఈ వీడియోలో చూపించాను. వీడియో చూసే ముందు ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా కుక్కర్లో నైట్ అంతా నానబెట్టుకున్న బఠానీలు ఒక కప్పు వేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగి చెక్కు తీసుకున్న 4 బంగాళదుంపలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు పూరీకి పిండి కలుపుకుందాము. ఒక బౌల్లో 2 కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. తర్వాత దీంట్లో 2 స్పూన్లు మైదా పిండి వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక స్పూన్ చక్కెర, 2 స్పూన్లు ఆయిల్, ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని పిండి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేయడం వలన పూరీలు చక్కగా పొంగుతూ వస్తాయి. చక్కెర వేయడం వలన మంచి కలర్ కూడా వస్తాయండి. వీటన్నిటిని ముందు బాగా కలుపుకొని తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ పోసామంటే పిండి పలచగా అయిపోతుంది, పూరీలు చేసేటప్పుడు అతుక్కుంటూ ఉంటాయి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఈ ముద్ద అనేది అస్సలు మన చేతికి అంటకుండా ఉంటే కరెక్ట్గా వచ్చినట్లే. ఇప్పుడు ఈ బంగాళదుంపలు ఉడికిపోయినాయండి. వీటిని తీసి చూడండి, ఇలా చాకు పెట్టి గుచ్చినట్లయితే ఈజీగా దిగిపోతే ఉడికిపోయినట్లే. వీటిని ఇప్పుడు వడగిన్నెలోకి వడేసుకోవాలి. బఠానీలు కూడా నానున్నాయి కాబట్టి ఈజీగా ఉడికిపోయినాయి. ఒకవేళ మీ దగ్గర పచ్చి బఠానీలు ఉన్నట్లయితే నానబెట్టే పని లేకుండా డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీలోకి ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పెద్ద టమోటా, 2 పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇలా నేను చిన్న చిన్న స్పూన్లు పెడతానండి, మసాలాలు ఎక్కువ అవ్వకుండా ఉంటాయి కదా. ఉప్పు కారాలంటే చూసుకొని వేసుకుంటాము. ఇప్పుడు ఈ టమోటా ముక్కలు మెత్తబడే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక 10 జీడిపప్పు, ఒక స్పూన్ వాటర్ మిలాన్ సీడ్స్ వేసుకొని నీళ్లు పోసి ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమోటా ముక్కలు మెత్తబడినాయి. ఇప్పుడు దీంట్లో రెడీ చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకోవాలి.
ఇదంతా కూడా బాగా కలుపుకొని టమాటా ముక్కలకు పట్టే విధంగా ఒక 5 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. తర్వాత ఉడికించుకున్న బఠానీలు దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఒక 3-4 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో ఉడికించుకున్న బంగాళదుంపలు ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. కొంచెం మనం చేత్తో నలిపి వేసుకున్నట్లయితే స్మాష్ చేసినట్లు వచ్చి కర్రీ గ్రేవీగా వస్తుంది. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. మిక్సీ జార్లో ఇందాక జీడిపప్పు వేసాం కదా, ఆ వాటర్ కూడా పోసుకోవచ్చు. తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుందండి. ముప్పావు గ్లాస్ అయితే సరిపోతాయి పెద్ద గ్లాస్తో. తర్వాత దీని మీద మూత పెట్టుకొని ఒక 7-8 నిమిషాల సేపు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లో ఒక చిటికెడు కసూరి మేతి నలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలినట్లయితే ఇంకా మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. మనం దించేటప్పుడు పలచగా ఉంటేనే ఆరేటప్పటికి గట్టిపడుతుంది. కొంచెం పలచగానే ఉంచుకోవాలి. ఈ కర్రీ పూరీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే ఆలూ కర్రీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు పూరీ కూడా రెడీ చేద్దాం. స్టవ్ మీద బాండీ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు పిండి కలిపి పెట్టుకున్నాం కదా, పిండి నానితే పూరీలు బాగా వస్తాయండి. కొంచెం సేపు అన్నా నానబెట్టుకోవాలి కలిపి. పిండి ఇలా సాఫ్ట్గా ఉంటే మనం పూరీలు చేసేటప్పుడు బాగా వస్తాయి పూరీలు కూడా. వంకరగా అలా వస్తాయి కదా అంచులు, అలా కాకుండా ఇలా రౌండ్గా చుట్టుకొని కొంచెం పిండి వేసుకొని రుద్దితే చాలండి, అతుక్కోకుండా పీటకి బాగా వస్తాయి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో, ఫాస్ట్గా కూడా చేసేయచ్చు. ఇలా మనం పూరీలు రెడీ చేసుకునే లోపు ఆయిల్ కూడా కాగింది. ఈ ఆయిల్లో పూరీ చూడండి వేయగానే ఎంత చక్కగా పొంగుతుందో. మనం మైదా పిండి, బొంబాయి రవ్వ, చక్కెర అన్నీ కూడా వేసాం కదా. ఈ బొంబాయి రవ్వ వేయడం వలన పూరి అలాగే ఎక్కువసేపు పొంగి అలానే ఉంటుందండి. పిల్లలకి చక్కగా పొంగితే ఇష్టంగా తింటారు కదా. కొత్తగా చేసే వాళ్ళకైతే ఈ టిప్స్ అన్నీ కూడా యూజ్ అవుతాయని నేను అన్నీ కూడా క్లియర్గా చెప్తున్నానండి. చిన్న చిన్నవైనా కానీ టైం తీసుకొని. చూశారు కదా అన్ని పూరీలు కూడా ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం పూరీ చేసే వాళ్ళకు కూడా చాలా బాగా వస్తాయి. దీంతోపాటు ఎప్పుడు చేసే ఆలూ కర్రీ కాకుండా ఇలా ఆలూ బఠానీ కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి. రెండు కూడా చాలా బాగుంటాయి కాంబినేషన్ అయితే. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.